అందరితో మమేకమై అందరి మనసుల్లో మాస్టారు అని ముద్ర వేసుకున్న మా ఆత్మీయులు రాంపిళ్ళ శ్రీనివాసరావు అని పోతిన బేసుకంఠేశ్వరుడు, పిల్లా శ్రీనివాసరావు అన్నారు. శనివారం చిట్టినగర్ శ్రీ నగరాల సీతారామస్వామి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థాన కళ్యాణ మండప ఆవరణలో రాంపిళ్ళ శ్రీనివాసరావు పుట్టినరోజు వేడుకలు మరుపిళ్ళ ఎల్లాజీ టీం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి శాలువా మెమొంటుతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు పలువురు వ్యక్తులు మాట్లాడుతూ శ్రీనివాసరావు తన చిన్నతనం నుండే ఎంతో కష్టపడి వామపక్ష భావాలతో అట్టడుగు వర్గాల అందరినీ చిన్నప్పటి నుండే చూసి కమ్యూనిస్టు పార్టీలో తిరిగి ఉండడమే దీనికి నిదర్శనమని తెలిపారు. ఏ ఎలక్షన్లోనైనా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు అనుసంధానంగా ఉంటూ వారి విజయం కోసం కష్టపడి నా వ్యక్తి శ్రీనివాసరావు అని కొనియాడారు. ఆయన చిన్నతనం నుండే ఎన్నో అభ్యుదయ భావాలతో పెరిగి సిద్ధాంతాలతో పెరిగి తాను నమ్ముకున్న నియమ నిబంధనలకు అనుగుణంగా ఎటువంటి రాజీ లేకుండా తన జీవితాన్ని నడిపించుకున్న వ్యక్తి శ్రీనివాసరావు అని ఈ సందర్భంగా పలువురు వక్తులు తెలిపారు. శ్రీనివాసరావుకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారిలో లింగిపిల్లి రామకృష్ణ, కనిశెట్టి లక్ష్మణరావు, పోతిన సాంబ, మాకిన సత్యనారాయణ, కొరగంజి భాస్కర్రావు, సేరం మల్లిబాబు, గరే భాస్కర్, వాండ్రా శ్రావణ్ కుమార్, పుట్నూరి సునీల్, పోతిన రాము, సుకాశి శ్రీను, పిల్లా దుర్గారావు, భోగవల్లి సురేష్, పోతిన అనిల్ తదితరులు ఉన్నారు.
ఈరోజు అందరికీ ఆప్తుడు, ఆప్త బాంధవు, అందరికీ మాస్టర్ అని ముద్దుగా పిలిపించుకునే మా అన్న రాంపిల్లి శ్రీనివాసరావు గారి జన్మదినోత్సవ వేడుకలు మన నగరాల సీతారామ స్వామి మహాలక్ష్మి వారి దేవస్థాన కళ్యాణ మండపంలో ఎంతో ఘనంగా స్నేహితులు అలాగే బంధువులు అందరి మధ్యన ఎంతో ఘనంగా జరగడం జరిగింది.
మరి ఈరోజు ఈ ఈ పుట్టినరోజు జరుపుకుంటున్న రాంపిల్ల శ్రీని గారు గురించి చెప్పాలంటే ఆయన చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టజీవి. ఒక రకంగా ఆయన వామపక్షాల భావాలు ఎక్కువగా ఆయనలో ఉండడమే ఆయన యొక్క నిదర్శనం. అట్టడుగు వర్గాల నుంచి కూడా అన్ని చూశారు ఆయన చిన్నప్పటి నుంచి. ఆ వామపక్ష భావాలతో ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో పెరగడం కానీ, తర్వాత ఆయన తెలుగుదేశంలో వచ్చినా ఇంకో చోట ఎక్కడేమున్నా అతను ఏ ఎమ్మెల్యే వచ్చినా ఇంకోటి వచ్చినా సరే తెలుగుదేశం పార్టీలో బేగ్ గారి దగ్గర నుంచి ఢిల్లీ గారి దగ్గర నుంచి అందరూ కూడా ఆయన మాస్టర్ గారు అని ఎంతో ఆప్యాయంగా ముద్దుగా పిలిపించుకునే మనిషి ఆప్తుడిగా ఉన్నారు అందరికీ. అలాగే ఆయన కమ్యూనిటీలో కూడా, నగరాల కమ్యూనిటీలో కూడా ఎంతో బాధ్యత కలగా, అలాగే అందరికీ ఏ వచ్చినా సరే నేనున్నానని చెప్పడం, ఏదైనా ఒక సబ్జెక్ట్ని తీసుకుంటే మనం ఉమ్మడిగా చేయాలనే దాని మీద ఒక చైతన్యాన్ని కలిగించగలిగే, ప్రతి మనిషిలో చైతన్యం కలిగించి ఒక స్ఫూర్తి కలిగించేంత మా మనందరినీ కూడా చైతన్యం చేసేగల మనిషి అతను. మరి అతనికి ఈ రోజు పుట్టినరోజు జరుపుకోవడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే ఆయన ఏదైనా సబ్జెక్ట్ పట్టుకున్నా ఇంకోటి పట్టుకున్నా దాని మీద అనార్కలికంగా మాట్లాడగలడు. అలాగే అన్ని రకాలైన సబ్జెక్టుల మీద కూడా అతనికి చిన్నప్పటి నుంచి ఆ చదువుకున్న విధానం మీద చాలా నాలెడ్జ్ ఉంది. ఎవరికైనా ఏదైనా ఉందనుకుంటే సబ్జెక్ట్ని పట్టుకుంటే దాన్ని చివరి వరకు కూడా వదిలిపెట్టకుండా కృషితో నాస్తి దుర్భిక్షం అని అతను తీసుకెళ్లి అందరిలో మనిషిలో ప్రతి మనిషిలో తనకి ఒక నాలుకలాగా ఉండడం, అలాంటి వ్యక్తి ఈ రోజు జన్మదిన వేడుకల్లో మీ అందరం కూడా అతన్ని పాల్గొనడం మీ అందరం కూడా ఎంత ఆనందదాయక విషయం. ఆయనకి ఆ తల్లి కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండి మంచి ఆరోగ్యం, ఆనందం, ఉత్సాహం, ఉల్లాసంతో ఇంకా మంచి ఉన్నతమైన ఉజ్వల భవిష్యత్తు కలగాలని వారికి వారి కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా మన దైవం అనేది భగవంతుని ఆశీస్సులు ఉండి అందరికీ ఉపయోగపడాలని ఇంకా ఎన్నో జన్మదినోత్సవ వేడుకలు ఇలాంటి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఆయన జన్మదిన శుభాకాంక్షలు.
పేరు లింగబిల్లి రామకృష్ణ. ఈరోజు మా అన్నయ్య రాంపిల్ల శ్రీనివాసరావు మాస్టర్ గారి జన్మదిన వేడుకలు మన ఆత్మీయ మిత్రుల ద్వారా ఇక్కడ ఈ నగరాల సీతారామ స్వామి దేవస్థాన కళ్యాణ మండపంలో జరిగింది. మరి వారి గురించి చెప్పాలంటే వారు చిన్నతనం నుంచి కూడా చాలా అభ్యుదయ భావాలతో పెరిగి ఒక సిద్ధాంతపరంగా తను నమ్ముకున్న నియమ నిబంధనలకు అనుగుణంగా ఎటువంటి రాజీ లేకుండా తన జీవితాన్ని నడిపిస్తున్న వ్యక్తి. అలాగే ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పించడమే కాకుండా రాజకీయాల్లో కూడా అనేక మందికి మరి రాజకీయ విలువలు నేర్పించినటువంటి వ్యక్తి. ప్రతి ఒక్క నాయకుడు కూడా, ఎమ్మెల్యే, ఎంపీలు కూడా వారిని మాస్టారు అని గౌరవంగా పిలుస్తారు. వారు ఏ విషయం మీదైనా అనర్గళంగా అతి వివరణాత్మకంగా ఆ సబ్జెక్టు ఎంత చక్కగా చెప్తారంటే మరి రీసెంట్గా జరిగిన కూటమి మన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మరి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సుజనా చౌదరి గారిని, మరి ఎంపీగా గెలిచిన మన చిన్ని గారిని ఇద్దరిని పెట్టి మాటా మంతి అనే ఒక వినూత్నమైన కార్యక్రమం. మరి భారతదేశంలో ఇన్ని ఎన్నికలు జరిగినాయి, ఎక్కడా కూడా ప్రజలతోటి ఈ నియోజకవర్గ సమస్యల మీద ఏ సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలకు మీరు ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అని ఒక ముఖాముఖి కార్యక్రమం ఒక నాలుగు వేల మందితోటి మరి తన మిత్ర బృందం అందరితో కలిసి, మరి పిల్లాసీని గారితో మిగిలిన అందరు మిత్ర బృందం అందరితో కలిసి ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అది ఎంతో సక్సెస్ఫుల్ గా ఆ కార్యక్రమం జరిగింది. దాని పర్యవసానంగా కూడా అద్భుతమైన మెజారిటీతో అసెంబ్లీ అభ్యర్థి కానీ పార్లమెంట్ అభ్యర్థి కానీ గెలవడం జరిగింది. మరి పార్లమెంట్ అభ్యర్థి అయితే ఆ కార్యక్రమం జరిగిన తర్వాత ప్రతి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు చేయండి మాస్టర్ గారని వారిని ప్రాధేయపడతాం నేను ప్రత్యక్షంగా నేను ఉన్నాను. అలాగే అనేక సమస్యల మీద మనం ఆయన దగ్గరికి ఏదన్నా ఉన్నప్పుడు చెప్తే తన వల్ల అయ్యే ఏ పనిని కూడా ఒక్క క్షణం కూడా వాయిదా వేయకుండా ఇమీడియట్ గా పదండి మనం వెళ్దాం, ఆ పని చేసుకొని వద్దామని ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా తన వల్ల అయ్యే ఏ పని అయినా కూడా తనకు అవసరమై తన దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా తను చేస్తారా. అది ఎంపీ ఎమ్మెల్యేతో పనా, ఎంపీతో పనా, ఎంఆర్ఓతో పనా, అది ఎటువంటి పని అయినా తన వల్ల అవుతుంది, తన మాట చెప్తే అవుతుంది, తను నాలుగు సార్లు తిరిగితే అవుతుంది అంటే తన సొంత పనులు మానుకొని తన వ్యాపారాలు వదులుకొని వచ్చిన వ్యక్తి సమస్య మీద వారు వెళ్ళటం అనేక సందర్భాలు మేము చూసాం. అలాగే మాకు కూడా అనేక సందర్భాల్లో నిలబడ్డారు. మా కుటుంబ శ్రేయోభిలాషి మా అన్నయ్య ఆయురారోగ్యాలతో పూర్తిగా తన జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతో వాళ్ళ పిల్లలతో కుటుంబంతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు మా ముద్దుల బావగారు, నేను చాలామంది కొంతమందినే చాలా బావగా అన్నదమ్ములుగా భావిస్తుంటాను. అందులో ప్రధానంగా మా రాంపిల్ల శ్రీనివాసుని బావగారని ఇప్పుడు కాదు, నాకు గత ముప్పై సంవత్సరాలు కూడా మా రిలేషన్ అలాగే ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు వారి జన్మదినం, వారికి ముందుగా నాకు ఆయన ఆశీస్సు కంపల్సరీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఈరోజు అతను మనం ఎవరు అనుకోలే, ఒక్క ఐదు నిమిషాలు పది నిమిషాలు అనుకోని ఈ కార్యక్రమం చేద్దాం అనుకుంటే ఎంతమంది పిలవగానే వచ్చారంటే ఒక మనిషి మీద ఉన్న ప్రేమ, అభిమానం. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు బిజీ లేకుండా బిజీగా ఉంటారు. మేము అనుకుంది ఒక గంట ముందు మా ఎల్లాకి ఫోన్ చేసి అయ్యా మనం బాగా పెడదామంటే ఓకే అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. వెంటనే రావడం జరిగింది. రాంపిల్ల శ్రీనివాస్ జీవితం ఏంటంటే ఒక సామాన్య కుటుంబంలో పుట్టినవాడు ఈరోజు ఇంతింతే వడ్డింది అన్నట్టు ఈరోజు విజయవాడ కాదు ఎక్కడికి వెళ్ళినా మాస్టారు అని ముద్దు పేరుగా పిలుస్తారంటే తను స్కూల్ నడపడం కానీ, అలాగే రాజకీయ ఓనమాలు దరిద్రం కానీ చాలా మంది చేయడం జరిగింది. కొంతమంది ఎమ్మెల్యే కూడా చేయడం జరిగింది. తను ఎప్పుడు కూడా తన త్యాగాలతో, తన యొక్క ఆలోచన ధోరణితోనే రాజకీయాలు ముందుకు సాగించిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజున నిండు నూరేళ్ళు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే బావకి వచ్చే సంవత్సరం అరవై సంవత్సరం ఎదురుపడుతున్నారు కాబట్టి అది కూడా గ్రాండ్ సెలబ్రేషన్గా చేసుకోవాలని మన మిత్రులందరం కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ కార్యక్రమం నేనే ముందుకు తీసుకెళ్తా అని ఆ దేవుడు ఆయనకి మంచి ఐశ్వర్యాలు, ఆరోగ్యాలు, మనలతో కూడా ఆడుకోవాలని ఆయనకి ఈ సంవత్సరం గ్యారంటీ జరిగింది. తప్పనిసరిగా నవ్వుతూ ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇలా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఒక బామ్మర్దిగా నేను కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు అందరికీ. పిల్లగాని వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తాం.
ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా మా అన్న రాంపిల్ల శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు చాలా గొప్ప వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి. ఎట్లాంటి సమస్యనైనా సున్నితంగా పరిష్కరించే ప్రజ్ఞాశాలి. వారి ఆశీస్సులు మాకు కావాలంటూ మా అన్నగారిని మేము కోరుకుంటూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా బాబాయ్ పుట్టినరోజు జరుపుకుంటున్నా. ముందుగా మా బాబాయ్ మా గురువు గారు మా గురువు గారిని చాలా మేము నేర్చుకున్నామండి. ఇంకా ముందు ముందుగా ఆయన ఆశీర్వాదం చాలా కావాలని రాజకీయాల్లో కానీ బీ సంఘాల్లో కానీ ఆయన అనుభవిస్తే ఇంకా మాకు ఆయన ఆశీస్సులు ఇస్తే ఇంక ముందుకు ముందుకు వెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు పుట్టినరోజు వేడుక జరుపుకుంటున్నటువంటి రాంపిల్ల శ్రీనివాసరావు అను అనబడే మాస్టర్ గారు అందరికీ సుపరిచితుడు, నగరాల ముద్దుబిడ్డ, పెద్ద మనిషి, అలాగే అజాత శత్రువు, అందరి వాడు కూడా ఏ సమస్య వచ్చినా కూడా దానికి చిరునవ్వుతో పరిష్కారం చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తులు ఈయన. అలాగే ఈ నగరాల కులంలో ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే వారి దగ్గరికి వెళ్ళి మన కష్టసుఖాలు చెప్తే మంచిగా స్పందించి అందరికీ అండదండగా ఉండే మనిషి ఈయన, అజాత శత్రువు. ఈయన గురించి చెప్పాలంటే అందరూ కూడా నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా అన్ని విషయాలు చక్కగా వివరణగా చెప్పారు. ఇలాంటి పుట్టినరోజుల వేడుకలు ఒక వంద జరుపుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి యొక్క ఆయురారోగ్య ఐశ్వర్యాలు అందరూ కూడా, ఆ దేవతామూర్తులు అందరూ కూడా ఈ కుటుంబానికి వీరి యొక్క ఆరోగ్యానికి ఇస్తూ ఎల్లవేళలా మా అందరిలో కూడా ఒక మంచి పేరు తెచ్చుకొని అందరికీ పుట్టినరోజులు అయితే ఈయన స్పీకర్గా మాట్లాడేవారు. ఇవాళ ఆయనకి పుట్టినరోజు చేయడం మన మిత్రులందరి యొక్క అదృష్టం. ఇందులో నేను పాలు పంచుకోవడం నాకు ఇంకా అదృష్టంగా ఉంది. నా పేరు కొరగంజి భాస్కర్ రావు. Thank you అన్న.
నా జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులు ప్రత్యేకంగా మరుపిల్ల ఎల్లాజీ గారికి, వారి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. దీన్ని మోటివేట్ చేస్తూ సక్సెస్ చేయడానికి with in the half an అవర్లో మానిటరింగ్ చేసి ఇంత దిగ్విజయంగా చేసినటువంటి పెద్దలు మా అన్నయ్య బేసన్నయ్య, లింగపల్లి రామకృష్ణ గారు, పిల్ల శ్రీనివాస గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ముఖ్యంగా నా కళ్ళతో నేను జీవితంలో ఆనందాన్ని అనుభవించేది ఏంటి అంటే, నా కళ్ళ ముందే మరణించిన తర్వాత మనిషి ఎంతో మంది రావచ్చు, అరే మనాడ్రా ఏంటో ఈ విధంగా జరిగిందంటే అది హాస్యాన్ని మా మాస్టర్ రామానుజం గారు చెప్పారు. కానీ నేను రెండు ఇన్సిడెంట్లు నా పర్సనల్ చేశా. ఒకటి, నా కుమారుని వివాహం చేసినప్పుడు ఊహించిన స్థాయిలో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అంతమంది జనాభా చాలా దూర ప్రాంతం ఉన్నప్పటికీ కూడా రాంపిల్ల ఫంక్షన్కి మనం అటెండ్ అవ్వాలి అనే ఆలోచనతో వచ్చారు అంటే అది నేను సంపాదించుకున్నటువంటి క్రెడిబిలిటీ. అలాగే మార్నింగ్ నుంచి వస్తూ ఉన్నా, సహజంగా పది గంటల వరకు ఎవరికి ఏమీ తెలియదు. పది గంటల తర్వాత ఇది బాస్ అయిన తర్వాత నా జన్మదినం అని అక్కడి నుంచి ఇప్పటి వరకు ఈ ఫోనే ప్రత్యక్ష సాక్ష్యం. దరిదాపు ఐదారు వందల మంది అనేక రూపాయల నాకు బ్లెస్సింగ్ చెప్తూ, వార్నింగ్ చేసి చెప్తూ, అన్నా నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలన్నా అని పాపం వారి మనసులో ఉన్నటువంటి కోరిక నాకు చెప్తూ ఉంటే నేను ఒకటే చెప్పా సవినయంగా, తమ్ముడు పదవులు శాశ్వతం కాదు, కానీ మీ అందరి మనసుల్లో నేను సంపాదించినటువంటి నిగూఢమైనటువంటి ప్రేమ, వాత్సల్యం, నా మీద ఉన్నటువంటి అభిమానానికి ఇంతకంటే పెద్ద పదవి ఏం అవసరం తమ్ముడు అని నేను వారిని తిరిగి అడిగా. నాకు చాలు తమ్ముడు, నా జీవితంలో పదవులు ముఖ్యం కాదు తమ్ముడు, మీ అందరి మనసులో ఉన్నటువంటి అభిమానం ఉందో చూడు తమ్ముడు, దాన్ని నేను పోగొట్టుకోకుండా నేను భగవంతుని యొక్క ఆజ్ఞ ప్రకారం నడిచేంత వరకు నిలబెట్టుకుంటే అంతకు మించినటువంటి సంపద నాకు ఉండదని చెప్పి నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ వ్యక్తిని. పదవులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, దాన్ని కేర్ చేసే పరిచయం కాదు నేను. నేను కోరుకోను కూడా. నా మనసు ఏంటంటే ఎవరైతే అన్నయ్య మనం దీన్ని సంపాదించాలి అంటారో పరిపూర్ణంగా నేనంటూ మాటిస్తే లాస్ట్ వరకు మా బేసని చెప్పిన విధంగా, మా తమ్ముడు రామకృష్ణ చెప్పే విధంగా నేను స్టాండ్ బై అవుతా. అది నా మనస్తత్వం. ఈ రోజుకి నా కోరిక ఒకటే, కులప్రస్తావం చేయకూడదు, కానీ మన అనుకునే వాళ్ళందరం వంట ఊళ్ళో ప్రతి ఒక్కరూ కూడా మేధావే.
మనకేంటంటే ఆత్మాభిమానంతో కూడినటువంటి జనజీవనం మధ్య ఎవరి దగ్గర తల వంచే మనస్తత్వాలు కాదు. అందువల్లే ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో మనం వెనక్కి వెళ్ళిపోతున్నామేమో అనేటటువంటి ఆలోచన కూడా నేను వచ్చాను. మరి ఈ సందర్భంగా దానికి సరైనటువంటి మాత్ర డాక్టర్ శ్యామణ గారు యుఎస్ఆర్ ట్యాబ్లెట్ రాశాడు, లోమోఫిల్, లోమోటిన్. అలాగే ఇక్కడ కావాల్సింది ఏంటంటే, నేను ఐడెంటిఫై చేసింది ఏంటంటే అంటే వంద అభిప్రాయాలు ఉండొచ్చు, వంద దారులు ఉండొచ్చు, వంద రకాల మనస్తత్వాలు ఉండొచ్చు. మన మిత్రులకి ఎవరికైనా సరే మన లైక్ మైండెడ్కి పదవి వచ్చేటప్పుడు భావాలు పక్కన పెడదాం, కులాలు పక్కన పెడదాం, పార్టీలు పక్కన పెడదాం, వాటిని సాధించడానికి మాత్రం మన అందరం కూడా కలిసికట్టుగా ఒక పిలుపుతో ఏ నాయకుడి దగ్గరికైనా స్పందించి హక్కుగా సాధించాలనేది ఈ యొక్క జన్మదిన సందర్భంగా నా యొక్క వాంఛ, నా కోరిక. మరొకసారి నా తమ్ముడు పోతిన వాసు గారికి కూడా క్షణాల్లో పాపం ఆయన గారికి చెప్తే ఆయనకు ఉన్నటువంటి మీడియా యూట్యూబ్ ద్వారా ప్రతి ఫంక్షన్కి టెన్షనల్లీ is attended. ఆ విధంగా చేస్తున్నటువంటి వాసు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కృతజ్ఞుణ్ణి, నేను మీ అభిమాన పాత్రుణ్ణి. నా అభిమానాన్ని మాత్రం నా పట్ల చూపిందే కాదు, నేను మూడింతలు కూడా మీ పట్ల చూపిస్తానని కూడా సవినయంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తూ.
Like, subscribe and press the bell icon for new updates.